లవ్వుకి వద్దు, డైరెక్ట్ పెళ్లి చేసుకుందాం.
ఎలా చెప్తే అర్థం అవుద్ది? నాకు కొంచెం టైం కావాలి.
నేను వెయిట్ చేస్తా.
నేను వద్దంటే?
ఒప్పిస్తా.
నేను ఒప్పుకోను, ఇలాగే ఉంటా.
ఒప్పిస్తా అంటున్నా కదా.
నీ లైఫ్ వేస్ట్ చేసుకోకు.
నీ లైఫే నా లైఫ్ కదా.
చెప్పుకోవడానికి బాగుంటుంది,
కానీ కలిసి ఉంటే ఇంకా బాగుంటుంది.
నాకు బ్రేకప్ అయింది,
అందుకే నేను వచ్చాను.
నీది రాంగ్ టైమింగ్.
కానీ రైట్ టైంలోనే వచ్చాను.
అరే నీకు టైం ఇవ్వకపోవచ్చని చెప్తున్నాను కదా.
నాకు టైం వద్దు.
ఆ,
ప్రేమ నువ్వు.
నీకెలా చెప్పాలి?
ప్రేమగా చెప్పు, వింటా.
నీకు అర్థం కావట్లేదా?
నన్ను అర్థం చేసుకోవట్లేదు. నిన్ను గాలికి వదిలేలేను, పాడైపోతావు.
చెప్తే వినవా?
వినిపించలేనంత ప్రేమ ఉంది.
నాకు పిచ్చిగా కనిపిస్తుంది నీ ప్రేమ.
మరి నువ్వంటే పిచ్చి కదా.